సరే అండి, ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంకి వచ్చి దాదాపు 9 ఏళ్ళ కాలం అవుతుంది. 9 ఏళ్ళ కాలం ఎలా ఉంది పరిపాలన?
ఈ 9 నెలల పరిపాలన ఎలా ఉందని రాష్ట్ర ప్రజలను అడిగితే చెప్తుంది. అతి తక్కువ కాలంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 3 నెలల్లోనే వ్యతిరేకత మూట కట్టుకున్నటువంటి ప్రభుత్వం ఏది ఉందంటే కూటమి ప్రభుత్వం. ఇచ్చిన హామీలను అమలు చేసేటువంటి పరిస్థితి లేదు. ఏ ప్రభుత్వం అయినా ఏర్పడిన తర్వాత వార్షిక బడ్జెట్ పెట్టి హామీలు అమలు చేయడంలో చిత్తశుద్ధి చూపిస్తారు. దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టి ఎక్కడ హామీలు అమలు చేయాల్సి వస్తుందన్న నెపంతో వాటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టి ప్రభుత్వాన్ని నెట్టుకొచ్చినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం.
మంచి ప్రభుత్వం మా ప్రభుత్వం చెప్పి స్టిక్కర్లు కూడా వేశారు, డోర్ డోర్ స్టిక్కర్లు వేశారు. ఈరోజు అసెంబ్లీలో కూడా చెప్తున్నారు కదా.
ఈరోజు బెజవాడ ప్రజలందరూ ఇది ముంచిన ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వరదలు వచ్చినాయి, సెంట్రల్ కాన్స్టిట్యున్సీ విజయవాడ మొత్తం మునిగిపోయిందని వాళ్ళు అనుకుంటున్నారు. మరి వాళ్ళకి ఇప్పుడు దాకా నిర్వాసితులకి ఆ రోజు ఆర్భాటాల కోసం పులిహార
విజయవాడ ముంపుకు కారణం జగన్మోహన్ రెడ్డి అని చెప్పి అంటారు. ఆ రోజు బుడమేరు కాలం సరిగా పనులు చేయక ఈరోజు ఆ పరిస్థితి వచ్చిందంటారు. దానికి కారణం వైసీపీ పార్టీ కాదంటారా?
ఈరోజు విజయవాడ నగర ప్రజలు బస్టాండ్ దగ్గర నుండి రామలింగేశ్వర నగర్ వరకు ప్రజలు గుండె మీద చేయి పెట్టుకొని ధైర్యంగా టీవీ చూసేటువంటి పరిస్థితి ఉందంటే ముమ్మాటికి మా నాయకుడు ఏదైతే జగన్ గారు కట్టినటువంటి రిటైనింగ్ వాల్, ఆ రోజు శంకుస్థాపన కట్టాము, మేము పెట్టాము, కొంత చేసామని ఆర్భాటం పెట్టుకున్నటువంటి ఇల్లు ఇప్పుడు ఎస్టిమేషన్ పెరిగిన రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యమని చెప్పి వందల కోట్లు పెట్టి రిటైనింగ్ వాల్ కడితే ఈరోజు విజయవాడ నగర ప్రజలను కాపాడిందంటే ముమ్మాటికి రిటైనింగ్ వాలే. అధికారుల లోపం వల్ల, మీ చేతగాని తనం వల్ల ఈరోజు ముంపు ప్రాంతంలో జరిగితే ఈరోజు సెంట్రల్ కాన్స్టిట్యున్సీలు వందల మంది నిర్వాసిత ప్రాంతాలకు వాళ్ళు చేరవేయడంలో ప్రభుత్వం వైఫల్యం చెంది ఇప్పటికి కూడా కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, సచివాలయాల చుట్టూ అలో లక్షణ అంటూ వాళ్ళకి ఇస్తానంటువంటి హామీలు ఏదైతే కేటాయింపులు చేసినట్టు నిధులు ఇప్పటికీ అల్లక తిరుగుతుంటే మీరు ఏ విధంగా చెప్తున్నారు?
విజయవాడ ముంపు కారణం గత ప్రభుత్వం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కారణం, వైసీపీ వైఫల్యం వల్ల ఈ రోజున విజయవాడ మునిగిందని చెప్పి టీడీపీ చెప్పింది. కారణం మీరే అంటారా?
మా నాయకుడు తీసుకున్న నిర్ణయాల వల్లే ఈరోజు విజయవాడ ప్రజలందరూ ఆనందంగా ఉన్నారంటే కృష్ణలంక బెల్ట్ మొత్తం ప్రజలు సుభిక్షంగా ప్రజలు గుండె మీద చేసుకుని ఆ రోజు వరదల్లో 12 లక్షల క్యూసిక్ నీళ్లు వచ్చినా రిటైనింగ్ వాళ్ళ మీద నిలబడి ఫోటోలు దిగినటువంటి పరిస్థితి విజయవాడ నగరంలో జరిగిందంటే ముమ్మాటికి మా నాయకుడు తెగింపు, రాష్ట్ర ప్రజలకు ఏదో ఒకటి మేలు చేయాలన్న ఆలోచనతో జరిగిందే తప్ప వీరి మాదిరిగా అధికారుల వైఫల్యం, బోట్లలో వరద బాధితులు లోన్ నుండి బయటికి తీసుకురావడానికి వాళ్ళు అడిగితే ఒకళ్ళు 10,000 ఇస్తారా, పులిహార పట్లాలకి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు, అగ్గిపెట్టెలకి ఏ విధంగా ఖర్చు పెట్టారు, వందల కోట్లు విజయవాడ డివి మేనర్ మురళీ ఫార్చ్యూన్లో తింటే అవదా ఖర్చు, వీళ్ళు ప్లేట్ కేటాయించినటువంటి డబ్బులు మురళీ ఫార్చ్యూన్లో తింటే అవదు. ఇవాళ వైఫల్యాలను ఈరోజు చేతగాక ఎప్పటికీ 11 సీట్లు వచ్చాయని మా వైపు అంటారు. మరలా జగన్నాథ స్మరణ ఎందుకు చేస్తారో నాకు అర్థం కాదు. మా